రైతు భరోసాపై కొర్రీలు సరికాదు, అన్నదాతల సమస్యలపై వినతులతో నిరసన చేపడతాం, కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ఈ బీజేపీ వాళ్ళు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో ఏదోటి మాడాలి కదా అని మాట్లాడతారో మనకు అర్థం కాదు. కానీ కిషన్ రెడ్డి మాట్లాడే మాటలు భలే కామెడీగా ఉంటాయి అప్పుడప్పుడు. ఓ పక్కన మనందరం అరే కొర్రీలు పెట్టండి రా బాబు రైతు భరోసాకి కొర్రీలు పెట్టండి రా అని మొత్తుకుంటుంటే ఈయనేమో కొర్రీలు పెడతాం సరికాదు అంటున్నాడు. అసలు ఎప్పుడే కొర్రీలు పెట్టారు కిషన్ రెడ్డి? ఏడ కొర్రీలు పెట్టారు? కొర్రీలు పెట్టమనేగా మేము మొత్తుకుంటున్నాం అందరం. గత ప్రభుత్వం ఇచ్చిన రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, ఈ ఔటర్ రింగ్ రోడ్లు ఇవన్నీ వద్దు తీసేయమనే కదా మేము మొత్తుకుంటున్నాం. 100 ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి కూడా రైతు భరోసా ఇస్తారంటున్నారు ఇప్పుడు వీళ్ళు. వాళ్ళకి ఎట్లా ఇస్తారనే కదా మేము ఇప్పుడు మాట్లాడుతుంది. సీలింగ్ ఉందంటున్నారు కొంతమంది. సీలింగ్ యాక్ట్ ప్రకారం మరి ఎంతమందికి ఉంటున్నాయి? కేసీఆర్ 300 ఎకరాల ఫామ్ హౌస్ ఉందంటున్నారు. మరి సీలింగ్ యాక్ట్ కింద అది అది రాదా? ఇప్పుడు మేము చెప్తుంది కొర్రీలు పెట్టమని చెప్తున్నాం. ఈయనేమో కొర్రీలు పెడతాం సరికాదు. అసలు ఎప్పుడు కొర్రీలు పెట్టాడు రేవంత్ రెడ్డి? అందరికీ గత ప్రభుత్వం ఎవరికైతే ఇచ్చిందో వాళ్ళందరికీ రైతు భరోసా ఇద్దామంటున్నాడు ఈయన. ఈ కొండలు, గుట్టలు, రోడ్లు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఇవన్నీ తీసేస్తే దాదాపుగా 2 నుంచి 3 వేల కోట్లు మిగులుతాయి రైతు భరోసా నిధులు. కొర్రీలు పెట్టండి అయ్యా బాబు అని మేము మాట్లాడుతున్నాం. 100 ఎకరాలు ఉన్నోడికి ఎందుకని రైతు భరోసా అవసరం? 100 ఎకరాలు rythu bharosa అవసరమా అని మేము మాట్లాడుతుంటే ఈయనేమో కొర్రీలు పెడతాం సరికాదు అంటున్నాడు. ఇట్లుంటుంది మన బీజేపీ వాళ్ళు. అనవసరంగా 8 మంది ఎంపీలని, 8 మంది ఎమ్మెల్యేలని గెలిపించి మనం తప్పు చేశాం. కానీ వీళ్ళ వల్ల మనకి ఉపయోగం లేదు, పైగా నష్టం అవుతుంది వీళ్ళ వల్ల, బీజేపీ వాళ్ళ వల్ల మనకి.